Hi friends, B-Town star యాక్ట్రెసెస్లో ఒకరైన రవీనా టాండన్ ఈ మధ్య KGF 2 చిత్రంలో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. ఒకప్పుడు బాలీవుడ్లో టాప్ హీరోయిన్గా కొనసాగిన రవీనా ఇప్పుడు కథ ప్రాధాన్యం ఉన్న పాత్రలో నటిస్తోంది. అయితే గతంలో కిలాడి అక్షయ్ కుమార్తో తన రిలేషన్షిప్ గురించి రీసెంట్ ఇంటర్వ్యూలో మాట్లాడింది. గతంలో ఆన్ స్క్రీన్పై హిట్ పేరుగా నిలిచిన ఈ జంట 1990 టైంలో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. కానీ ఆ తర్వాత విడిపోయారు. దీనికి నటి శిల్పా శెట్టితో అక్షయ్ ఎఫైర్ కారణమని అప్పట్లో రూమర్స్ వినిపించాయి. కాగా రీసెంట్ ఇంటరాక్షన్లో ఆమెతో తన ప్రస్తుత బాండింగ్ గురించి కూడా ఓపెన్ అయింది రవీనా. అక్షయ్ తాను ఇప్పటికీ మంచి స్నేహితులమని రవీనా తెలిపింది. అతనితో రిలేషన్షిప్ గురించి మాట్లాడుతూ ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక ప్రయాణం ఉంటుంది. ఎవరైనా దాన్ని గౌరవించి ముందుకు సాగాలి. నేను అతని గురించి చాలా గొప్పగా భావిస్తున్నాను. ఇండస్ట్రీలోని మూల స్తంభాల్లో తను కూడా ఒకడు అని చెప్పింది. అలాగే శిల్పా శెట్టితోనూ మంచి బాండింగ్ ఉందని పేర్కొంది. షమితా శెట్టి, శిల్పా శెట్టి ఇద్దరు తన హస్బెండ్ అనిల్ తడానికి క్లోజ్ ఫ్రెండ్స్ అని, తాము అన్ని విషయాలు షేర్ చేసుకుంటామని చెప్పుకొచ్చింది. ఇక అక్షయ్, రవీనా ఇటీవల ఒక ఈవెంట్లో పక్కపక్కనే కూర్చున్న పిక్స్ వైరల్ కావడంతో ఈ జంట మరోసారి హెడ్లైన్స్లో నిలిచింది. వీరిద్దరు కలిసి గతంలో మొహ్రా కిలాడియోన్ కా కిలాడి, బరూద్ తదితర చిత్రాల్లో జంటగా నటించారు. ఇదిలా ఉంటే అక్షయ్తో తన ఎంగేజ్మెంట్ బ్రేకప్ కావడం గురించి రవీనా టాండన్ గత ఇంటర్వ్యూలో వెల్లడించింది. మోహరా షూటింగ్ టైంలో తాము హిట్ పేరుగా ఉన్నామన్న రవీనా ఇప్పుడు పార్టీలు, గ్యాదరింగ్స్లో కలుసుకున్నప్పుడు అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటామని తెలిపింది. ఏదేమైనా లైఫ్లో ముందుకెళ్లాల్సిందే కదా అని అభిప్రాయపడింది. చెప్పాలంటే ఇప్పుడు కాలేజీలో అమ్మాయిలు వారానికి తమ బాయ్ ఫ్రెండ్స్ను మార్చేస్తున్నారు. కానీ నా ఎంగేజ్మెంట్ బ్రేకప్ అయిన తర్వాత ఎందుకో తెలియదు, అది నా మైండ్లోనే ఉండిపోయింది. నిజానికి ఇప్పుడు అందరూ దేనైనా సింపుల్గా మర్చిపోతున్నారు. ఈజీగా విడాకులు తీసుకుని మూవ్ ఆన్ అవుతున్నారు. అంతకన్నా లైఫ్లో పెద్ద విషయం ఏముంది అని చెప్పింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.